విద్యార్థులకు sbi వరం, 20 లక్షల వరకు platinum jubilee Asha scholarship programme.
క్షణయ్య తన చదువు పూర్తి చేసుకుని కార్యక్రమానికి అమెరికా వెళ్ళిపోతాడు.
So Asha scholarship programs అయితే sbi తీసుకొచ్చింది.
Indian ఎయిర్లైన్స్లో పైలట్ ఉద్యోగం చేయడం మొదలుపెడతాడు.
చదువుల్లో విశేష ప్రతిభ కనబరిచే పేద విద్యార్థులకు sbi foundation good news చెప్పింది.
క్షణయ్య ఎంత చదివాడో అంత అందంగా కూడా ఉంటాడు. ఒకరోజు ఎయిర్పోర్ట్లో అర్జున్ తన అత్తమామ చూసి తన కూతురు పడిపోతాడు.
పేద విద్యార్థులను విద్యలో ప్రోత్సహించేందుకు ప్లాటినం జూబ్లీ ఆశా స్కాలర్షిప్ 2025ను ప్రకటించింది. ఇందులో భాగంగా ఈ ఏడాది దేశవ్యాప్తంగా 23,230 మంది ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్లు అయితే అందించి వారి చదువుకు బాసటగా నిలిచి భావి భారత నిర్మాతలు తీర్చిదిద్దే విధంగా sbi foundation అయితే తెలిపింది.
క్షణయ్యను చూసి ఆనందంగా నవ్వుతూ క్షణయ్య ఆలోచన పైన అంత వస్తుంది. క్షణయ్య చూపు కర్చీఫ్పై పడుతుంది.
పేద విద్యార్థుల చదువులకు భరోసా ఇచ్చే ప్రయత్నంలో భాగంగా 2026 ఆర్థిక సంవత్సరంలో ఈ స్కాలర్షిప్ కోసం 90 కోట్లు ప్రకటించింది.
తల వస్తుంది.
దీంతో ఎంతో గొప్ప ఆశయంతో 2022లో ప్రారంభించిన ఆశా స్కాలర్షిప్ పేద విద్యార్థుల కలలు, ఆకాంక్షలు నెరవేర్చాలన్న అంచనాలపై నిబద్ధతకు నిదర్శనంగా నిలుస్తుందన్నమాట.
కొత్త పాస్పోర్ట్ బండి పెట్టుకున్నాను. నిజంగా మీ
sbi foundation అయితే చెప్పింది. వెనుకబడిన విద్యార్థులకు ఉన్న విద్యను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఈ స్కాలర్షిప్ సమ్మిళిత వృద్ధి, దీర్ఘకాలిక దేశ నిర్మాణం అనే ఉత్తమ గ్రూపు కార్యదర్శి అయితే మనం చూస్తుందన్నమాట.
సమాధానం ఇవ్వట్లేదు. అప్పుడే
ఈ స్కాలర్షిప్ కార్యక్రమంపై sbi chairman సిఎస్ శెట్టి మాట్లాడారు.
కొనిస్తాను.
ఈ ఏడాది sbi platinum Jubilee వేడుకలను జరుపుకుంటున్నందున అదే పేరుతో స్కాలర్షిప్ను అయితే ప్రారంభించడం తమకెంతో గర్వకారణమన్నారు.
కానీ
దేశవ్యాప్తంగా 23,230 మందికి విద్యార్థులకు అయితే మేలు జరుగుతుందని చెప్పేసి అన్నారన్నమాట.
వదిన గారు, చాలా ధన్యవాదాలు. మీరు సాయం చేసినందుకు మీకు
9వ తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు కూడా వివిధ కోర్సులు అభ్యసించే పేద విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ వర్తిస్తుందని చెప్పారు.
ఆ మాటలు విని అభినయ్ అక్కడి నుంచి డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడు.
స్కాలర్షిప్ ఎంపిక చేసుకున్న కోర్సు పూర్తయ్యే వరకు కూడా ఏటా 15,000 నుంచి 20,000 వరకు ఆర్థిక సాయం అయితే అందిస్తామని sbi చైర్మన్ అయితే వెల్లడించారు.
మరుసటి రోజు క్షణయ్యకి ఒక మెసేజ్ చేశాడు. క్షణయ్య కొంచెం సాయం చేసినందుకు కానీ వెళ్ళలేదు. అప్పటి నుంచి అభినవ్ దూరం అయిపోయింది.
అర్హులైన ఆసక్తి కలిగిన విద్యార్థులు ఎవరైనా నవంబర్ 15 వరకు అధికారిక వెబ్సైట్
మొదలుపెడతాడు. చదువు ప్రేమలోకి ప్రేమ పెళ్లిగా మారుతుంది. ఇక్కడ క్షణయ్య పెళ్ళి అయ్యి క్షణయ్య అమృత్సర్కి కోడలుగా అయ్యి వస్తుంది.
sbischolarships.co.in అనమాట, .con.inలో అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారన్నమాట.
కానీ క్షణయ్య యొక్క ఏదైతే ఫస్ట్ ఫ్లయింగ్ అని ఉంటుందో అది అత్తగారింటి వైపు ఉంటుంది.
ముఖ్యాంశాలు ఏంటంటే పాఠశాల విద్యార్థులు కావచ్చు, ఇంటర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్, వైద్య విద్యార్థులు, ఐఐటి, ఐఐఎం విద్యార్థులతో పాటు ఓవర్సీస్ విద్యార్థులు కూడా ఈ స్కాలర్షిప్నకు దరఖాస్తు చేసుకోవచ్చు.
తన అత్తగారు, ఎదవా గాయత్రి, ఇది నిజమేనా? నా కోడలు ఒక పైలట్. చూడు, నీ కోడలికి సరిగా సైకిలే నడపడం వస్తుందో రాదో కానీ నా కోడలైతే విమానమే నడుపుతూ ఉంది.
విద్యార్థి ఎంచుకున్న కోర్సు, వారి అభ్యసన అధ్యయనం స్థాయిని బట్టి ఈ స్కాలర్షిప్ 15,000 నుంచి గరిష్టంగా 20,000 వరకు అంటే మనకి 20 లక్షల వరకు కూడా ఉంటుందన్నమాట.
తన ఇంటికి పైలట్ కోడలు వచ్చినందుకు గాయత్రి అత్తగారు చాలా గర్వపడుతుంది.
ఏటా రెన్యువల్ కావాలంటే విద్యార్థులు కనీస అర్హత ప్రమాణాలను పాటించాల్సి ఉంటుంది. ఈ స్కాలర్షిప్కు అర్హత సాధించేందుకు విద్యార్థులు గత విద్యా సంవత్సరంలో 75% మార్కులు లేదా 7 CGPA సాధించాలి.
నీకు తెలుసా, మన ఇరుగు పొరుగు వారు ఇలా అనుకుంటున్నారు, మీ ఇంటికి విమానం నడిపే అమ్మాయి కోడలుగా వచ్చిందనుకుంటున్నారు.
కుటుంబ వార్షిక ఆదాయ పరిమితి స్కూల్ కేటగిరీ 3 లక్షలు, ఇక్కడ ఇతర కేటగిరీలు అయితే 6 లక్షలు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 10% సడలింపు అయితే ఉంటుందన్నమాట.
కానీ నీకేం తెలుసు, ఇప్పటి వరకు కనీసం విమానంలో కూర్చోకూడా లేదు. మాకు కూడా ఒక కల ఉంది కోడలు పిల్ల, ఒకసారి పైకి వెళ్ళాలని.
అయితే ఈ స్కాలర్షిప్ దరఖాస్తు చేయాలంటే స్కూల్ విద్యార్థులతో పాటు UG, PG, medical, IIT, IIM, overseas కేటగిరీలో విద్యార్థులకు ఎలాంటి అర్హతలు అయితే ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్లు అయితే సబ్మిట్ చేయాలి, ఎంపిక విధానం తదితర వివరాలన్నీ కూడా మనకి వెబ్సైట్లు అయితే ఉంటాయన్నమాట.
అరే రామ, ఏం మాట్లాడుతున్నారండి మీరు? శుభం పట్టండి. ఈ మాటలు వినడానికి చాలా అసహ్యంగా ఉంది. అరే కొద్దిసేపు మాట్లాడకుండా ఉండు, దాని అర్థం విమానంలో పైకి ఎగరాలని. ఇంటే నా మాటలు షాపింగ్ చేసి వస్తా.
సో అధికారిక వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అఫీషియల్ వెబ్సైట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది.
నేను కూడా కొన్ని చీరలు షాపింగ్ చేసి వస్తాను.
అప్లై now ఉంది కదా, అక్కడైతే మీరైతే క్లిక్ చేయాలన్నమాట.
నేను కొంచెం నా జుట్టుని సరి చేయించుకుని హెయిర్ స్టైల్ చేయించుకుని వస్తాను.
క్లిక్ చేస్తే దానికి సంబంధించి మీకు డీటెయిల్స్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట.
అర్థమైందమ్మాయిలు, పిలుస్తాను.
ఇక్కడ మీరు చూడొచ్చు, స్కూల్ అయితే స్కూలు, యూజీ అయితే అండర్ గ్రాడ్యుయేట్ అయితే అండర్ గ్రాడ్యుయేట్, పీజీ అయితే పీజీ, నెక్స్ట్ మెడికల్ అయితే మెడికల్, ఐఐటి అయితే ఐఐటి, ఐఐఎం అంటే ఐఐఎం, ఓవర్సీస్ అంటే ఓవర్సీస్, ఏదైతే అది.
కొన్ని రోజుల తర్వాత అన్నీ తయారు చేసుకుని విమానం ఎక్కిన తర్వాత వాళ్ళందరూ
ఉదాహరణకు స్కూల్ అనుకుంటే స్కూల్కి సంబంధించి మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటనేది అయితే మనకి ఇక్కడ ఇస్తారు. 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు కూడా అయితే ఉంటుందన్నమాట అవకాశం మనకి స్కూలింగ్లోని. సో దానికి సంబంధించి మీరు చూడొచ్చు. There is a provision of 10% relaxation for the students belonging SC ST category వరకు అనమాట. ఏదైతే 75% రావాలంటున్నారో అందులో ఎస్సీ ఎస్టీల వరకు 10% అయితే తగ్గించడం జరుగుతుంది. 50% of slots are reserve for the females అనమాట. సగం ఆడవారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. 50% reserve for the SC ST, 25% SC, 25% ఎస్టీలకి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట ఉన్నట్లని. స్కాలర్షిప్ అనేది అప్ టు 15,000 అయితే ఉంటుందన్నమాట ప్రతి ఏడాది. ఇక్కడ అప్లై now అని అయితే ఉంది కదా, ఇక్కడ కొన్ని నోట్స్ అయితే ఇచ్చారు కూడా. SBI strives to extend its financial support to the students throughout their course అనమాట. కోర్స్ ఉన్నంత వరకు వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ అప్లై now మళ్ళీ ఇక్కడ ఉన్న దగ్గర దీని దగ్గర అయితే క్లిక్ చేయాలి. దీని దగ్గర క్లిక్ చేస్తే మనకి అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఉంటుంది. SBI Platinum Jubilee Asha scholarship for the school student 2025-26 అని చెప్పేసి వస్తుంది. డెడ్ లైన్ అనేది మనకి నవంబర్ 15 వరకు అయితే ఉందన్నమాట. మీరు అందరూ కూడా గమనించాలి. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే అప్లై now అనే దగ్గర ఉంటుంది. దాంతో ముందుగా మీరు ఇన్స్ట్రక్షన్స్ అయితే చూసుకోండి. ఓపెన్ ఫర్ ఇండియన్ నేషనాలిటీస్ అనమాట, అంటే భారతదేశ పౌరులందరికీ కూడా. నెక్స్ట్ స్కూలింగ్లో చూసుకుంటే 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అవకాశం ఉంటుంది. మార్క్స్ అనేవి 75% మార్క్స్ అండ్ ఎబో ఉండాలి. ఇక్కడ మనం చూసుకుంటే గ్రాస్ యాన్యువల్ ఫ్యామిలీ ఇన్కమ్ అనేది కంపల్సరీగా 3 లక్షల లోపు అయితే ఉండాలన్నమాట. సో దాంతోపాటు ఇందాక మనం చెప్పుకునే అయితే ఉంటుంది. సో అప్లై now అని దగ్గర పెట్టుకున్నట్లయితే అప్లై చేసుకోవడానికి ముందు ఏమవుతుందంటే సైన్ అప్ అని చెప్పేసి అంటుంది. అంటే ముందుగా సైన్ అవ్వాలన్నమాట. మనం సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అవ్వాలంటే మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉన్నది కదా, ఇక్కడ రిజిస్ట్రేషన్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. రిజిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు అకౌంట్, మీకు ఆల్రెడీ గూగుల్ అకౌంట్, దాంతో మీరు sign up with Google account అని చెప్పి అవ్వచ్చు. లేదంటే క్రియేట్ అకౌంట్ అయితే చేసుకోవాలన్నమాట. చేసుకొని మీరైతే లాగిన్ అయితే అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ అప్లై అయినా ఉంది కదా, అదైతే ఓపెన్ అవుతుంది అనమాట. సో అప్పుడు అలా అయినప్పుడు మీరైతే దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయగలుగుతారన్నమాట. సో ఈ విధంగా దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఈ లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడి నుంచి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఖచ్చితంగా అందరికి చాలామందికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.